ఏంద్రా సీనుగా బాగా ఏడుతాను?
ఏం చెప్పమంటావురా సత్తిగా, ఏం చెప్పాలరా నీకు, ఏం చెప్పాలరా నా కోసం. కౌలుకు తీసుకున్న మామిడి తోట వడగళ్ళ వారొచ్చి వారి పూత రాలింది, పిందె రాలిందిరా. ఇప్పుడు నేను అప్పెట్లా తీసుకోవాలరా వారి.
ఏడవకురా సీను, ఏడవకురా.
అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, ఏ ప్రభుత్వం ఏం సాయం చేసిందిరా వారి.
ఈ ప్రభుత్వాలు సాయం చేస్తానే కాదురా సీను, ఏడవకురా
కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని వారి 2 ఎకరాల మామిడి తోటలు కౌలుకు తీసుకొని పని చేసుకుంటారా వారి. ఆ వడగళ్ళ వాన పాడుగాను, ఆ వడగళ్ళ వానొచ్చి వారి నా మామిడి చెట్ల ముందు పూత రాలేదురా వారి, పిందెలన్నీ రాలేరా వారి. ఇప్పుడు నా బతుకెట్ల రాలేదు తెచ్చినా అప్పులు ఎట్లా తీర్చాలరా?
సీనుగా, ఏడవకురా ఏడవకురా. ఇగో సార్ పోతాడు సారు, ఇక రారు సార్. ఇగో మా సీన్ ఏడతాడు సార్కి ఈ రుణాల గురించి చెప్పురు సారు. మా సీన్ ఏడతాడు సారు, బాగా ఏడతాడు సారు.
సీను, ఏం జరిగింది?
అయ్యా అయ్యా ఏం చెప్పాలయ్యా, అయ్యా ఏం చెప్పాలయ్యా.
ఏం కాదు, ఏడవద్దు బిడ్డ.
ఉమ్.
నేను నా పిల్లలు రెక్కల కష్టం చేసుకొని బతుకుతున్నామయ్యా. ఈ 2 ఎకరాల మామిడి తోట పెట్టుకున్నామయ్యా. ఆ వడగళ్ళ వాళ్ళ పాడుగాను నిన్న మొన్న కురుసతోని పూత రాలేదు దొర, కాయలు కూడా రాలిపోయినాయ్యా.
అవును, దీనికి మీకు లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ నష్టపరిహారం లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ నష్టపరిహారం చేసింది కదా, మీకు వచ్చిందా లేదా?
ఇప్పుడు ఎట్లా బతకాలి సార్? అయ్యా మీరే మాటలు మాట్లాడటానికి తడబడతాను అయ్యా. ఎందుకంటే మా రైతుల కష్టాల కోసం మీరు కూడా బాధపడతారు అయ్యా.
కొంచెం మా సీనియర్కి సాయం అందించాడు చేయరు సారు. మామిడితోటి బాగా ఖరాబ్ అయింది సారు.
అవును, మీ విలేజ్లో సర్వే చేయించినాము సీను.
ఏం కాదు సీనన్న, ఏడవకు ఏడవకు.
ఆల్రెడీ సార్తో మాట్లాడినా, ఈ విలేజ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడి లాస్ట్ ఇయర్ మీ ఊరికి ఎంత నష్టపరిహారం చెల్లించాలనో అది మొత్తం నష్టపరిహారము కేసీఆర్ గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ మీ ఊరికి చేసింది.
ఏ రుణం రాలేదు సారు.
నష్టపరిహారం అందిందా, అందలేదా?
అయ్యా పోయిన ఏడు పంట రుణాలు కూడా ఇంకా మాకు రాలే అయ్యా. అంతకుముందు పంట రుణాలు కూడా రాలేదయ్యా. ఇప్పుడేదో అక్కడిక్కడ అప్పు తీసుకొని వచ్చి వ్యవసాయం చేసుకుంటా అయ్యా, మామిడి తోట వడగళ్ళ వానొచ్చయ్యా, పూత కాయ అన్ని రాలిపోయిందయ్యా. ఈ నష్టపరిహారం వస్తుందా అయ్యా?
ఈసారి ఖచ్చితంగా వస్తుంది. మీ సార్కి ఈ సార్తో మాట్లాడేసి మీ విలేజ్లో ఈ సార్ని నియమించిన ఈ సార్ మొత్తం ఈ ఊర్లో ఎంతెంత నష్టపరిహారం జరిగింది, ఎన్ని ఎకరాల మామిడితో వేసిర్రు మొత్తం చూసి సర్వే చేసి, మిస్టర్ మహేష్ వీళ్ళిద్దరిని మొత్తం చూసేసి సర్వే చేసేసి వీళ్లకు కేసీఆర్ గవర్నమెంట్ తరపున ఖచ్చితంగా నష్టపరిహారం అందేటట్టు నేను చేస్తా.
తప్పకుండా చేసుకుంటాం,
మీకు ఏ ప్రాబ్లం లేదు. సత్తన సీనాన రైతులను ఆదుకునే ప్రభుత్వం ఇది. ఎట్టి పరిస్థితుల కేసీఆర్ గవర్నమెంట్ మీకు నష్టపరిహారం మీ ఊరికి అందేటట్టు చేస్తా. అది అందించేటట్టు ఈ సార్తో మీకు చేపిస్తా. మీరు ఎలాంటి బాధపడొద్దు.
తప్పకుండా చేస్తాం,
రైతులను ఆదుకునే ప్రభుత్వమే మనది, ఎలాంటిది అవసరం లేదు. రైతన్న ఎలాంటి బాధపడకుర్రి.
సారు
సారు సాయం చేయరు సారు,
చూసుకుంటా చూసుకుంటా మీకు ఎలాంటి
సారు
మాకు సాయం చేయరు
ప్రాబ్లం
పిలిచిన సీఎం
సారు.
లేదు.
సాయం చేశారు.
ఇదివరకు ఏ సాయం అందలేదు సారు, ఈసారి అన్నా చేయరు సారు, మా
మంచిది
ఖచ్చితంగా చేస్తాం,
సీన్ గారికి మాకు చేయరు సారు.
సార్, మీరు రండి. మీరు ఏం లేదు,
ఖచ్చితంగా చేస్తాం.
పోదాం సార్, ఇక రాసిస్తాం సార్, మేము రాసిస్తాం.
రాసియండి.